స్థానిక అల్లీపురం డంపింగ్ యార్డ్ను మేయర్ స్రవంతి జయవర్ధన్ శుక్రవారం సందర్శించి వ్యర్థాల నిర్వహణ పనులను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ అల్లీపురం డంపింగ్ యార్డ్ చుట్టూ ఉన్న ప్రహరీ గోడ కొంతమేరకు దెబ్బతిని కూలిపోయినందున శిథిలమైన చోట అవసరమైన మేరకు గోడను నిర్మించేందుకు ప్రతిపాదనలను సిద్ధం చేయాలని మేయర్ స్రవంతి జయవర్ధన్ అధికారులను ఆదేశించారు. నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని డివిజన్ల నుంచి చెత్త సేకరణ వాహనాల ద్వారా ఇంటింటి నుంచి సేకరిస్తున్న వ్యర్థాలను అల్లీపురంలోని డంపింగ్ యార్డుకు ప్రతిరోజు తరలిస్తారని చెప్పారు. స్థానిక అల్లీపురం డంపింగ్ యార్డ్ను మేయర్ స్రవంతి జయవర్ధన్ శుక్రవారం సందర్శించి వ్యర్థాల నిర్వహణ పనులను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ అల్లీపురం డంపింగ్ యార్డ్ చుట్టూ ఉన్న ప్రహరీ గోడ కొంతమేరకు దెబ్బతిని కూలిపోయినందున శిథిలమైన చోట అవసరమైన మేరకు గోడను నిర్మించేందుకు ప్రతిపాదనలను సిద్ధం చేయాలని మేయర్ స్రవంతి జయవర్ధన్ అధికారులను ఆదేశించారు. నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని డివిజన్ల నుంచి చెత్త సేకరణ వాహనాల ద్వారా ఇంటింటి నుంచి సేకరిస్తున్న వ్యర్థాలను అల్లీపురంలోని డంపింగ్ యార్డుకు ప్రతిరోజు తరలిస్తారని చెప్పారు.
నగరపాలక సంస్థ ఉన్నటువంటి సంబంధంలో ఉన్నటువంటి డివిజన్స్లో అన్నింటిలో కూడా సేకరించినటువంటి వ్యర్థాలన్నీ కూడా అల్లీపురం వద్ద ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ దగ్గరికి తరలించడం జరుగుతుంది. అన్ని డివిజన్స్ లో కూడా దాదాపు మూడు వందల టన్నులు వ్యర్థాలని ఇక్కడికే తరలించడం జరుగుతుంది. ఈ డంపింగ్ యార్డ్ లో ఉన్నటువంటి వ్యర్థ నిర్వహణ పనుల్ని పరిశీలించడానికి ఈ రోజు ఇక్కడికి అధికారులతో కలిసి రావడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పారిశుద్ధ్య పనుల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టడం జరిగింది. అందులో భాగంగానే మనకి నగరపాలక సంస్థకి పెద్ద ట్రక్ ఉన్నటువంటి వెహికల్స్ కి కూడా నిధులను కూడా కేటాయించడం జరిగింది. ఎప్పటికప్పుడు పారిశుద్ధ్య పనుల్ని పర్యవేక్షిస్తూ నగరాన్ని అంతా కూడా శుభ్రంగా పోవాలనే ఒక నినాదంతో కృషి చేస్తూ ముందుకెళ్తున్నామని కూడా అందరికీ తెలియచేసుకుంటూ, ఈ డంపింగ్ యార్డ్ ఏదైతే ఉందో దానికి ఉన్నటువంటి వాల్లో కొద్దిగా వాల్ పడిపోవడం జరిగింది. దానికి ఆ వాల్కి సంబంధించి ఆ గోడకు సంబంధించి అంచనాలని రెడీ చేసి ఆ నిర్మాణ పనుల్ని చేపట్టాలని కూడా అధికారులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఇక్కడ ఎవరైతే స్థానికులు ఉన్నారో వాళ్ళందరూ కూడా నా దృష్టికి ఒక సమస్య తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వ్యర్థాలన్నీ కూడా రోడ్డు మీద పడి వాహనాల్లో పోయే వాళ్ళకి ఇబ్బందిగా ఉందని చెప్పడం జరిగింది. మార్నింగ్ టైంలో కూడా ఇక్కడ కొంచెం ట్రాఫిక్ జామ్ అవుతూ నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ సమస్యని రాకుండా ఉండేదానికి తగిన చర్యలు కూడా తీసుకుంటామని కూడా తెలియచేసుకుంటూ ఈ రోజు ఇక్కడ ఈ వ్యర్థాలను ఏదైతే ఉందో అది క్లియర్ చేస్తున్నట్టు దాన్ని అంతా కూడా అంతా కూడా ఈ రోజు పరిశీలించడం జరిగిందని, పర్యవేక్షించడం జరిగిందని తెలియచేసుకుంటూ సెలవు.